ఈ నవరాత్రుల్లో ఒక్కరోజైనా మీ దగ్గరలో ఉన్న గణేష్ విగ్రహానికి ఇవి సమర్పించండి. అఖండ రాజయోగం వరిస్తుంది. మనకి గణేష్ నవరాత్రులు సెప్టెంబర్ ఏడు నుండి పదిహేడు వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఈ నవరాత్రుల్లో ఏదో ఒక రోజు మీ దగ్గరలో ఉన్నటువంటి గణేష్ విగ్రహానికి ఆ వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి నైవేద్యాలను, పూలను సమర్పించడం వలన సంతోషించి మీకు అఖండ రాజయోగాన్ని ప్రాప్తిస్తాడు. గణేష్ విగ్రహానికి ఏ నైవేద్యాల సమర్పించాలి, ఎటువంటి పుష్పాలను సమర్పిస్తే ఎటువంటి ఫలితాలు లభిస్తాయి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీ దగ్గరలో ఉన్న గణేష్ మండపం దగ్గరికి వెళ్లే ముందు మీ ఇంట్లో ఉన్నటువంటి పూజ గదిలో గణేష్ విగ్రహం దగ్గర పూజ చేసుకోవాలి. నా గణపతి ఫోటో ముందు మందార పూలను ఉంచి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్కనైనా సరే ఉంచి పూజ చేసి ఆ తర్వాత మీ వీధిలో ఉన్నటువంటి గణేష్ మండపం దగ్గరికి వెళ్ళవచ్చు. విఘ్నేశ్వరుడికి తీపి పదార్థాలు అంటే ఎంతో ఇష్టం. అందుకనే స్వయంగా బెల్లంతో తయారు చేసిన పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించడం వల్ల మీ మనసులోని కోరికలు తొందరగా నెరవేరుతాయి. నవరాత్రుల్లో ఆ విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైనటువంటి గరికను సమర్పించడం వల్ల మీ కుటుంబంకి అష్టైశ్వర్యాలను ఆ గణేశుడు ప్రసాదిస్తాడు. విఘ్నేశ్వరుడికి అటుకులు కూడా ఎంతో ప్రీతికరం. అందుకని బెల్లం అటుకులు కలిపి నైవేద్యంగా సమర్పించడం వల్ల మీకు ఐశ్వర్యం వరిస్తుంది. తీవ్రమైన అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు ఆ గణేష్ విగ్రహం దగ్గర కొబ్బరికాయను మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని నైవేద్యంగా సమర్పించడం వల్ల అప్పుల సమస్య నుండి తొందరగా బయటపడవచ్చు. విఘ్నేశ్వరుడికి చెరుకు గడలు అంటే ఎంతో ప్రీతికరం. ఈ చెరుకు కూడా నైవేద్యంగా సమర్పించడం వల్ల మీకు అనుకోని వృధా ఖర్చులు, ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. మనం ఏ పూజ చేసినా మొదటిగా కోరుకునేది కుటుంబమంతా సంతోషంగా ఉండాలి, అష్టైశ్వర్యాలు సిద్ధించాలి అనే వేడుకుంటారు. మీ కుటుంబం సంతోషంగా ఉండి అష్టైశ్వర్యాలు సిద్ధించాలి అంటే పాలతో చేసిన పరమాన్నాన్ని, పాయసాన్ని నైవేద్యంగా సమర్పించండి. విఘ్నేశ్వరుని ఎర్రని గులాబీలు, ఎర్రని మందారాలతో పూజించండి. ఈ నవరాత్రుల సమయంలో మీ ఇంటి ముందుకు వచ్చిన ఆవుకి పచ్చగడ్డిని కాని అరటి పండ్లను కానీ తినిపించడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలు అన్నీ తొలగిపోయి ఆర్థిక సమస్యల నుండి తొందరగా బయటపడవచ్చు. అలానే మీకు లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుంది. ఎర్రని మందారాలు, ఎర్రని గులాబీలు, ఎర్రని గన్నేరులతో పూజించడం వల్ల మీ ఇంటికి డబ్బు ప్రవాహంలో వస్తుంది. పులిహోర నైవేద్యంగా సమర్పించడం వల్ల మీ ఇంటికి సంపద పెరుగుతుంది. అలాగే సాయంత్రం సమయంలో గణేష్ విగ్రహం దగ్గర నానబెట్టిన శనగలను నైవేద్యంగా సమర్పించడం వలన మీ మనసులో ఉన్న కోరికలు వెంటనే తీరుస్తాడు.
ఇరవై ఒక్క ఆకులతో ఆ వినాయకుని నిష్టగా పూజ చేయడం వలన మీ కుటుంబ సభ్యులకు మీకు మీరు ఊహించకుండా డబ్బు కలిసి వచ్చే మార్గాలు వస్తాయి. వినాయకుని విగ్రహం ముందు పెరుగు, అటుకులు, మోదకాలు, ఐదు కొబ్బరికాయలు వీటిని మూటగా కట్టి వినాయకుని విగ్రహం ముందు ఉంచి పూజ చేసి నైవేద్యంగా సమర్పించి వీటిని వినాయకుడితో పాటు నిమజ్జనం చేయడం వల్ల కైలాసానికి వెళుతున్నటువంటి ఆ విఘ్నేశ్వరుడు సంతోషపడి ఈ సంవత్సరం అంతా మీకు ఆర్థికంగా కలిసి వచ్చేలా తన ఆశీర్వాదాన్ని మీకు అందిస్తాడు. నిమజ్జన సమయంలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆ నిమజ్జనంలో పాల్గొనడం వల్ల మీకు విఘ్నేశ్వరుడి ఆశీర్వాదం లభిస్తుంది. కుటుంబ సభ్యులు అందరూ పాల్గొనలేని పరిస్థితుల్లో ఇంటి యజమాని అయినా సరే ఈ విఘ్నేశ్వరుని నిమజ్జన సమయంలో పాలు పంచుకోవాలి.